చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ సోయాబీన్లో కలుపు చాలా వచ్చింది. ఈ కలుపును మనము నివారించుట కొరకు ఈరోజు మనకున్నటువంటి సోయాబీన్ పంట వద్దకు రావడం జరిగినది. నేను బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి ఒడిస్సీని తీసుకువచ్చాను. చూడండి మిత్రులారా, ఇలా రెండు రకాల కెమికల్స్ ఉంటున్నవి. సెలెక్టివ్ హెర్బిసైడ్, ఇది సోయాబీన్లో ఉపయోగించే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్. దాంతోపాటు ఒక అవుట్లెట్ అనేది రావడం జరుగుతుంది. ఇదొక సర్ఫక్టెంట్స్ రైతు మిత్రులారా. సోయాబీన్ ఒక ఎకరం ఉంటే ఆ ఎకరానికి వచ్చేసి మనము ఈ ఒడిస్సీ నలభై గ్రాములు, దానితో పాటుగా ఒక సర్ఫక్టెంట్ అనేది రావటం జరుగుతుంది. ఆ సర్ఫక్టెంట్ ఈ ఒడిస్సీ నలభై గ్రామ్స్ మనము ఒక ఎకరానికి పిచికారీ చేయాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లో నలభై గ్రాముల ఒడిస్సీను వేసినాను. దాని తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి అవుట్లెట్ అనే ఒక సర్ఫక్టెంటు, ఇది ఒడిస్సీతోనే రావటం జరుగుతుంది. ఈ ఒడిస్సీ నలభై గ్రాములు వేసిన తర్వాత దీనితో పాటుగా వచ్చినటువంటి ఈ అవుట్లెట్ అనే సర్ఫక్టెంట్ను మనము ఒక కొలజడి తీసుకొని ఆ కొలజడి సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి బకెట్లో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకు ఒక ఎకరానికి నలభై గ్రాముల ఒడిస్సీను బకెట్లో వేసుకున్నాము. దాంతోపాటు కొలజడి సహాయంతో ఆ సర్ఫక్టెంట్ అవుట్లెట్ను మనము ఒక కొలజడి సాయంతో పోసుకొని తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని ఆ కొలజడి సహాయంతో బకెట్లో పోయడం జరుగుతుంది.
అంటే ఒక ఎకరానికి మనము ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి కాబట్టి ఈ కొలజడి సహాయంతో ఆ సర్ఫెక్టెంట్ అవుట్లెట్ను కొలిసి మిగతాయి వాటరు అది ఇవి మొత్తంగా ఎనిమిది నుండి పది స్ప్రేలు వచ్చే విధంగా కొలజడి సహాయంతో కొలుసుకొని ఆ బకెట్లో వేసుకొని మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక కర్ర సహాయంతో ఈ విధంగా తిప్పినప్పుడు ఆ అవుట్లెట్ తర్వాత ఒడిస్సీ కలుపునాశిని రెండు కూడా మిక్స్ అవుతాయి. ఈ విధంగా రెండింటిని పూర్తిగా మిక్స్ అయ్యే వరకు కూడా మనము ఒక కర్ర సాయంతో కలుపుతూనే ఉండాలి రైతు మిత్రులారా. ఈ విధంగా రెండు మిక్స్ అయిన తర్వాత మనం ఆ కొలజడిని తీసుకొని ఆ కొలజడి సహాయంతో మనము ఎనిమిది పంపులు చేసుకుంటే ఎనిమిది పంపులు, పది పంపులు చేసుకుంటే పది, తొమ్మిది చేసుకుంటే తొమ్మిది, మనం ఏ విధంగా కలుపుకుంటే ఆ విధంగా ఆ కొలజడి సహాయంతో ఈ స్ప్రే పంపులో పోసుకొని తర్వాత స్ప్రే పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే వరకు కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని ఒక బకెట్ సహాయంతో తీసుకొని మనము ఈ స్ప్రే పంపులో పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి నలభై గ్రాముల ఒడిస్సీ, దానితో పాటుగా మూడు వందల ఎంఎల్ ఈ సర్ఫెక్టెంట్ అవుట్లెట్ రావడం జరుగుతుంది. ఆ రెండింటిని మనము ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు వచ్చే విధంగా మిక్స్ చేసుకొని ఆ మిక్సర్ను మనము ఈ స్ప్రే పంపు యొక్క మూతి వద్దకు మూతి వద్ద పోసి ఆ మూతి నుండి మనం స్ప్రే పంపులోనికి నీటిని పంపగా ఆ నీరు మూతి వద్దకు వచ్చే వరకు కూడా నీటిని పోస్తూనే ఉండాలి. ఈ విధంగా స్ప్రే పంపు మూతి వద్దకు రాగానే మన స్ప్రే పంపునకు క్యాప్ పెట్టేయాలి. తర్వాత మనం ఎక్కడైతే స్ప్రే చేయాలనుకుంటున్నామో ఆ సోయాబీన్లో ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతున్నది మిత్రులారా. ఇది బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి ఒడిస్సీని నేను ఇరవైవ రోజు నాడు సోయాబీన్లో స్ప్రే చేయడం జరుగుతుంది.
చూడండి మిత్రులారా, నేను నా సోయాబీన్ పంటలో ఇరవైవ రోజు నాడు ఈ ఒడిస్సీని తీసుకువచ్చి సోయాబీన్లో ఉన్నటువంటి కలుపును నశింపడానికి స్ప్రే చేస్తున్నాను. Please like, share and subscribe.